హలో అండి, ఈ చిన్న తోటలో చిన్న హార్వెస్ట్ చేసుకుందామా? ఇట్లా రోజు మనకు సరిపడా కూరగాయలు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఇలా కూరగాయలు లేనప్పుడు ఆకుకూరైనా మనకు దొరుకుతుంది. మిద్దె తోట వలన మనము పాతకాలంలో మన నాయనమ్మలు, అమ్మమ్మలు ఇంటి చుట్టుపక్కల మొక్కలు పెంచుకొని రోజు కూరకు అవసరమైన కూరగాయలను ఏ విధంగా పండించుకొని తినేవారో అలాంటి లోటు లేకుండా ఈ మిద్దె తోట అనేది చేస్తుంది. ముందుగా ఇలా పూలతో స్టార్ట్ చేసిన మన గార్డెనింగ్ ఇప్పుడు ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల వరకే వచ్చింది కదా. మరి ఈరోజైతే ముందుగా ఈ మల్లెపూలతోటైతే హార్వెస్ట్ స్టార్ట్ చేద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. దీనివల్ల ఏంటంటే మరికొంతమంది కూడా మిద్దె తోటని స్టార్ట్ చేసి వాళ్ళ ఇంటికి సరిపడా కూరగాయలని వాళ్ళు కూడా పండించుకొని తింటారు కదా. ప్రతి ఒక్కటి కూడా నేను కిచెన్ వేస్ట్ తోటే పండిస్తున్నాను. అన్నీ కూడా ఇంత మంచి హార్వెస్ట్ని అయితే ఇస్తున్నాయి. ఎప్పుడు కూడా మనకు ఏది లేదు అనకుండా ప్రతి ఒక్కటి కూడా మనమే పడేసే వాటితోటి ఇంత ఈజీగా అయితే గార్డెనింగ్ చేసుకోవచ్చు. ఈరోజు మన ఇంట్లో కూరకి సరిపడా కూరగాయలు అయితే తెంపుకుంటూ ఉన్నాను నేను. అయితే ఇప్పుడైతే ముందుగా పూలైతే ఈ విధంగా తెంపుకుంటున్నాను. ఈ మల్లె మొక్కకి ఆల్రెడీ నేను టిప్స్ అయితే షేర్ చేశానండి మీకు. అన్నీ కూడా నేను కిచెన్ వేస్ట్ నుంచి ఇంకా లీఫ్ కంపోస్ట్ వేసి ఇంత మంచిగా పూలైతే వస్తున్నాయి. చూసినట్టయితే చెట్టు నిండా కూడా మొగ్గలతోటి ఎంత బాగా నిండి ఉంది చూడండి. ఇన్ని మొగ్గలు రావాలన్నా చెట్టు చిన్నగా ఉన్నా కానీ మనకి ఇంత మంచి హార్వెస్ట్ రావాలన్నా కానీ ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, కొమ్మలను కూడా ఏ విధంగా నాటుకోవాలనేది కూడా ఫుల్ వీడియో అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి చూస్తే మీకు కూడా ఇంత చిన్న తోట అయినా కానీ మీరు కూడా మంచిగా చేసుకోగలుగుతారు. ఇలా దీని తర్వాత ఇంకా బెండకాయల విషయానికి వస్తే చూడండి, బెండకాయలు కూడా ఏ రోజుకి ఆ రోజు మనకు రెండు మూడు వస్తూనే ఉన్నాయి. ఈ మొక్కలు మనం ఎక్కువగానే వేసుకున్నాము, నాలుగైదు మొక్కలు వేసుకుంటే సరిపోతాయి. కానీ ఇంకా వర్షం పడడం వల్ల కొన్ని మొక్కలు పోతూ ఉంటాయి. మనము ఊహించనివి పెరుగుతూ ఉన్నప్పుడు కొన్ని ఇలా మొక్కలు పోయినప్పుడు మనకు రెండు మూడు మొక్కలు కూడా మిగులుతాయి. అప్పుడు డిసప్పాయింట్ అవ్వకుండా మనము చూసుకొని మళ్ళీ నాటుకుంటే వెనక ముందైనా కానీ మనకు ఈ కూరకు సరిపడా బెండకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ కనకాంబరాల విషయానికి వస్తే ఈ కనకాంబరాలు మనం ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందనుకోండి, ఇవి నాటు మొక్కలు కాబట్టి వీటికి విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు. ఇంకా కొన్ని ఏంటంటే విత్తనాలు రాకుండా వాటిని కొమ్మల ద్వారా కూడా పెంచుకుంటారు. ఇవి మంచి రంగుతో ఉంటాయి. అసలు విత్తనం ఒక్కసారి మన గార్డెన్లో ఏ రకంగా పడ్డా కానీ ఇంకా పొమ్మన్నా పోను అన్న టైప్లో ఉంటుంది. అంత మంచిది. పూజలో కూడా శ్రేష్టమైనవి. ఇంకా ఈ చామగడ్డ నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే చేద్దాము. ఇలా టమాటా మొక్కలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. ఆల్రెడీ అది చ గడ్డ కూడా ఊరింది. ఇంకా మనం నీళ్ళు పోయకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు నీళ్ళు చల్లితే గడ్డ కుళ్ళిపోకుండా ఉంటుంది.
మెల్లిగైనా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ గార్డెనింగ్లో ఏంటంటే మనం కొంచెం జాగ్రత్తగా ఒకదాన్ని ఒకటి చూసుకుంటూ చేసుకుంటే ఎంతో మంచి హార్వెస్ట్లు అయితే తీసుకోగలుగుతాము. అబ్బా, ఈ వంకాయలు చూసారా ఎంత బాగున్నాయి, చూడ్డానికి ఇంత ఇంపుగా ఉంటే ఇంకా తినడానికైతే అసలు మనకు మనసు నిండిపోతుంది. అంత మంచి హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. ఒక్కొక్కసారి మన గార్డెన్లో ఒక్కొక్క పంట అద్భుతాన్ని అయితే సృష్టిస్తుంది. లాస్ట్ ఇయర్ దోసకాయలతో అయితే ఈసారి అయితే వంకాయలు అని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడైతే అల్లం అయితే చాలా బాగా మంచిగా మొలకలు వచ్చేసినాయి. ఇంకా పువ్వులు కూడా అక్కడక్కడ కొన్ని వేయని విత్తనాలు అయితే ఈ విధంగా వచ్చేసినాయి. ఇంకా అవన్నీ కూడా తర్వాత మార్చుకోవాలి. ఈ మస్క్ మిలన్ ప్లాంట్స్ కూడా ఇంకా తీసేసేయాలి. ఈ తీగ జాతివి ఏంటంటే మూడు నెలల వరకు మంచి కాపు వస్తూ ఉంటుంది, మూడు నుంచి నాలుగు నెలల వరకు. తర్వాత తగ్గిపోతున్నప్పుడు మనం చూసి దానికి కాయలు వచ్చేదాన్ని బట్టి చూసి ఆరు నెలల వరకు ఉంచుకొని తర్వాత తీసేసుకుంటే మనకి కొత్త విత్తనాలు ముందే రెడీ చేసుకుంటూ ఉండాలి ఈ నెల తర్వాత. అప్పుడే మనకేంటంటే ఎప్పుడు గార్డెన్లో కూరగాయలు లేవు అనకుండా వస్తూ ఉంటాయి అన్నమాట. లేకపోతే ఒకటే చెట్టును పెట్టేసి అట్లనే ఊరుకున్నాం అనుకోండి, ఇంకా మనకేంటంటే ఎదురు చూసినట్టు అయిపోతుంది, రోజు కూరకి అందవు. ఇప్పుడు ఇట్లా మనము ఒకదాని వెనకాల ఒకటి చూసి చేసుకుంటూ ఉంటే రోజు కూడా ఏదో ఒక కూరగాయ అనేది మనకు అందుతూ ఉంటుంది. వారంలో ఒకరోజు పప్పు అయినా, నాలుగు రోజులు కూరగాయలు, ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళైతే గుడ్డు, ఇట్లా చికెన్ ఇట్లా వండుకుంటూ ఉంటాం కదా, ఆకుకూరలు ఇట్లా రకరకాలుగా అయితే వేసుకోవచ్చు. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే మనము వేసిన దానికంటే వేయని ఆకుకూరలే చాలా బాగా వస్తాయి. కొన్ని పేర్లు మనకు తెలియకుండానే ఇట్లా మంచి ఔషధ గుణం ఉన్న మొక్కలు అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరైతే మిద్దె తోటని మెయింటైన్ చేసుకున్నారనుకోండి, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనం పొలంలో తిన్నట్టుగా తినగలుగుతాము. ఇప్పుడైతే ఇట్లా ఒక్క చేతితోటి హార్వెస్ట్ చేయడం కష్టం ఉంది కాబట్టి నేను ఇట్లా వీడియోని ఆఫ్ చేసి ఇవైతే కట్ చేస్తున్నాను. చూడండి బీరకాయలు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇవి చూడడానికి ఎంత లావుగా అనిపిస్తున్నాయి, ఎంతో లేతగా ఉన్నాయి. ఇంకా ఇవేంటంటే వేస్ట్ చేయకుండా ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు చెట్టు పై నుంచి తెంపుకొని వండుకోవడమే. ఇదైతే ఒక పొలంలోకించి తెచ్చుకొని అప్పటికప్పుడు వండుకున్నట్టయితే అనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ కమ్మటి రుచి అయితే అసలు చెప్పలేదండి, వర్ణనాతీతం. ప్రతి ఒక్కరు కూడా మిద్దె తోటని తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇంకా మనం ఇప్పుడు ఒక రెండు కాయలు కూరకు చేసుకున్నాం అనుకోండి, పచ్చడికైతే ఒక్క కాయ సరిపోతుంది, అంత బాగా వస్తుంటాయి బీరకాయలు. ఇంకా చూసిర్రు కదా ఇక్కడ ఈ పువ్వులు అయితే ఎంత బాగా వస్తున్నాయి. ఇట్లా కూరగాయల తీగజాతి మధ్యలో అక్కడక్కడ పూల మొక్కలు అయితే పెట్టుకోండి ప్రతి ఒక్కరు, చాలా మంచి హార్వెస్ట్లు వస్తాయి. మనం కొన్నిసార్లు ఊరెళ్ళి పాలినేషన్ చేయడానికి కష్టమైనా కానీ చేయకపోయినా కానీ ఏదైనా ఫ్లైస్ ద్వారా కానీ అట్లా పూల మొక్కలు పక్కగా ఉంటే మనకి మంచిగా ప్రతి పిందె కూడా కాయగా మారే అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ తోటకూర చూసిరా, తోటకూరలోనే ఎన్నో రకాలు, ఇన్ని రకాలు ఉంటాయా అని ఈ మిద్దె తోట స్టార్ట్ చేసినాకనే అర్థమైంది. మనకి చిన్న తోట అయినా కానీ మంచి మన ఇంటికి తగ్గట్టు చిన్న చిన్న హార్వెస్ట్లు అయితే వస్తుంటాయి. అదేంటంటే మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఏ పూట కాపూట ఒక వారానికి కూరగాయలు అయిపోతున్నాయి అన్నప్పుడే ఏంటంటే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ హార్వెస్ట్కి మనకు వచ్చే విధంగా చేసుకుంటూ ఒక ప్లాన్ ప్రకారం చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకు మంచి హార్వెస్ట్లు వస్తాయి. ఇవి అయిపోగానే మనకి దోసకాయలు ఇంకా చిక్కుడుకాయలు రెడీ అవుతూ ఉన్నాయి. ఒక దిక్కు త్రీ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు అట్లా. ఇంకా పూల విషయానికి వచ్చినాయి అనుకోండి, ఇట్లా మనం ఎరువులు ఇచ్చే దాన్ని బట్టి ఈ పువ్వులు అనేటివి వస్తూ ఉంటాయి. రోజు కిచెన్ వేస్ట్ అన్ని మొక్కలకు సరిపోదు కాబట్టి ఒక లైన్లో ఒక రోజుకి, ఒక లైన్లో ఒక రోజుకి అట్లా. ఇప్పుడు ఒక వంద మొక్కల వరకు ఉన్నాయి అనుకోండి, మనకి ఇరవై ఐదు మొక్కలకి ఒక రోజు సరిపోతే ఇంకో రోజు అట్లా మనము వారానికి అట్లా చూసుకుంటూ ఇచ్చుకుంటే ఎంత బాగా సరిపోతాయి. ఇది చూసిరా, క్యారెట్ కోసం వేస్తే ఒకటి రెండు గడ్డలు అందులో ఉన్నట్టున్నాయి, అవి విత్తనాలుగా రెడీ అయినాయి అనమాట. ఇట్లా విత్తనాలను కూడా ఎప్పటికప్పుడు మన తోటలోంచే కలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడు ఏంటంటే కొనుక్కొచ్చి ప్రతిసారి కొనుక్కొచ్చి వేయాలనుకునే దానికంటే మనము హార్వెస్ట్ చేసుకున్నప్పుడే ఒక రెండు మూడు కాయలు ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా అవే మస్తు విత్తనాలు వస్తాయి. వంకాయలు అయితే చాలా వస్తాయి, మూడు కాయలు ఉన్న. బెండకాయ కూడా అట్లా చాలానే వస్తూ ఉంటాయి. ఇట్లా మీరు ఏ విధంగా గార్డెనింగ్ చేస్తున్నారు, మీకు తెలిసిన టిప్స్ కూడా నాకు షేర్ చేయండి. ఇంకా ప్రతి గార్డెన్లో ఇట్లా మునగ చెట్టు అయితే తప్పకుండా ఉంచుకోండి. ఇది చూడడానికి మామూలు ఆకులాగానే అనిపిస్తుంది కానీ వంద రోగాలను కూడా నయం చేస్తుంది అంటారు కదా, అందుకని మనమైతే తప్పకుండా మన మిద్దె తోటలో ఈ మునగ చెట్టును కూడా ఉంచుకోవాలి. నాకైతే ఈ మిద్దె తోట స్టార్ట్ చేసినప్పటి నుంచి అసలు కూరగాయల ఖర్చు తప్పిందని చెప్పొచ్చు మొత్తానికి. చూసిర్రు కదా, ఈరోజు పూజకు అవసరమైన పువ్వులు, ఆకుకూరలు, కూరగాయలు.